Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో సహజ మార్గ దశ నియమాలపై వ్యాఖ్యానం, ఇందులో ఐదవ నియమం గురించి ఈ వీడియోలో చదువుకుందాం. ఐదవ నియమము: ఎల్లప్పుడూ సత్యసంధత కలిగి ఉండుము. కష్టాలన్నీ నీ మంచి కోసమే భగవంతుని వద్ద నుండి వస్తున్నట్లుగా భావించి స్వీకరించుము. అందుకు కృతజ్ఞత కలిగి ఉండుము. సత్యసంధత అనేది నిజంగా తన అంతరాత్మను దాని యథార్థ రంగులలో చూపించాలన్న భావనను సూచిస్తుంది. ఈ స్థితిలో ఉన్న మనిషి ఉన్నది ఉన్నట్లుగానే ఉన్నది అని సహజంగానే ఆశ్చర్యాన్ని కనబరుస్తాడు. ఏ విధంగానూ మాటల ద్వారా వ్యక్తం చేయనలవి కాని స్థితి ఇది. ఈ స్థితి దాని నిజభావంలో సాక్షాత్తు ఆ సత్తత్వమే. దీనిని స్థితి అని అనడం కూడా దాని నిజ స్వభావాన్ని కలంకపరచడమే అవుతుంది.
దీనికి స్థితి అనే పదాన్ని వాడడం సముచితం కాదు. నిజానికి ప్రళయకాలాన సమస్త శక్తులు వెనుకకు తీసుకొనబడి ప్రోగు చేయబడే బిందువు ఇది. అప్పుడు పరిపూర్ణమైన సత్ తత్వం తప్ప ఇంకేదీ ఉండదు. సత్ తత్వం అనే పదం కూడా నేను ఉపయోగించినట్లుగా అసలైన అర్థాన్ని తెలియపరచదు. ఎందుకంటే సమస్త భావాలు, అనుభూతులు అచట అంతమవుతాయి. దానిని శక్తి అని అంటే అప్పుడు దానికి భౌతికమైన తొడుగు వేసినట్లు అవుతుంది. ఇది ఇంచుమించుగా వివరించవలసినది కానిది. దానికి శూన్యీకరణ అనే పదాన్ని వాడితే అప్పుడు దేనిదో అస్పష్టమైన ప్రతిబింబం మన దృష్టిలో ఉంటుంది. అప్పుడు దాని భావాన్ని తెలియపరచడానికి సత్ అనే పదం మాత్రమే మిగిలియున్నది. అయితే దానిపై మన ఆలోచనను నిలిపి ఉంచినట్లయితే అప్పుడు కూడా దేనిదో అస్పష్టమైన భావన మెదులుతూ ఉండి ఆ విధంగా భౌతిక తత్వం యొక్క అదే స్పృహ కొంతవరకు తిరిగి ప్రాణం పోసుకుంటుంది. ఆ రెండు దృక్పథాలను మన ఆలోచనల నుండి తొలగించినట్లయితే అప్పుడు కూడా మూలంలో ఏదో మిగిలి ఉంటుంది. ఆ విధంగా దానిని ఉన్నది ఉన్నట్లుగానే ఉంది అనే మాటలు తప్ప ఏదీ వ్యక్తం చేయలేదు. ప్రతి భావన నుండి మన స్వయంను దూరంగా ఉంచడం ద్వారా మాత్రమే దీనిని అనుకరించ వీలవుతుంది. ఇది సాధనపై ఆధారపడి ఉంటుంది. కావున సక్రమమైన పని, సరి అయిన ప్రవర్తనల సాయంతో మనం ఆ స్థాయికి చేరుకోవచ్చు. స్థిరపడిన స్థితి ఇందుకు సహకారి అవుతుంది. కానీ మనం గమ్యం చేరుకునేసరికి అది కూడా అంతమవ్వాల్సిందే. అప్పుడు మాత్రమే సత్ తత్వం యొక్క స్పృహ కలుగుతుంది. ఇక ఈ స్పృహ కూడా అంతమైనప్పుడు దాని ప్రాథమిక దశకు మనం చేరుకున్నట్లుగా భావించవచ్చు.
మన చర్యలు, వ్యవహారాలు పైన చెప్పిన స్థితికి అనుగుణంగాను ప్రకృతి వ్యవహారాలుగాను ఉండేందుకై మనం సత్యసంధతను అలవరుచుకుంటాం. భక్తి ఇప్పుడు ఇక్కడ నుండే మొదలై భక్తిపరమైన విద్యుక్త ధర్మాలను భక్తునికి అది గుర్తు చేయగా సద్గురువుని స్మరణ అతని మనసులో నాటుకుంటుంది. ప్రేయసి దురుసుతనంలో సర్వదా ప్రేమను ప్రతిబింబిస్తూ ప్రియతముని మరింతగా ఆకర్షిస్తూ ఉండే సౌమ్యమైన సుకుమారత్వం ఉండడం వలన అది అతనిని ఆకట్టుకున్నప్పటికీ ప్రేయసి చివాట్లు అతనికి చాలా ఆహ్లాదంగా ఉండి అమితానందాన్ని కలిగిస్తాయి. మనం ఈ తిట్లను స్థూల దృష్టితో కనుక చూసినట్లయితే అవి బాధాకరమైన అనుభవాల రూపాన్ని దాలుస్తాయి. వాటినే లోకులు కష్టాలు అనే పేరుతో పిలుస్తారు. వాటి స్థూలాతి స్థూల రూపంలో సహితం వాటిని సంతోషంతో స్వీకరించే నిజమైన ప్రియునికి అవి ఎంతో సునాయాసంగా భరించగలిగేవిగా ఉంటాయి. ఈ స్థితిని పొందినప్పుడు దాని వెనుకనున్న ఉద్వేగపు ధోరణి దానిని కృతజ్ఞతాస్థితిగా మార్చేస్తుంది. అవి తన ప్రేయసి నుంచి వచ్చాయి కాబట్టి ఎంత చక్కగా వాటికి స్వాగతం పలికాడు, ఇప్పుడు ఎంత సంతోషంగా వాటితో ఉంటున్నాడు అనే దాన్ని ఇది సూచిస్తుంది. దుఃఖాలను గురించి ఏ కరువు పెట్టకు, ఎందుకంటే అది అసలు ఎంత మాత్రం మర్యాద అనిపించుకోదు. కష్టాలను అనుభవించకుండా సంతోషాన్ని పొందడం జరగదు. ఒక కవి భావన. ఇది పరమానందాన్ని కలుగజేస్తుంది. అతడు అందులోనే ఉండనారంభిస్తాడు. తగినంత సాధన చేసిన తరువాత అది అతని సహజ స్వభావం అవుతుంది. దాని స్పృహ కూడా పోతుంది. దాని ఆకర్షణ కూడా వెళ్ళిపోతుంది. ఇది సాధించాక సత్తత్వం క్షేత్రంలో ఈదడం తప్ప ఇంకేమీ ఉండదు. ఆ తర్వాత ఈదడమన్న భావన కూడా అంతరించిపోతుంది. సహజ గుణం వల్ల పుట్టిన శక్తి అతని లక్ష్య సాధనలో ఎంతో తోడ్పడుతుంది. ఇక అతడు పైన చెప్పిన క్షేత్రంలోకి అడుగెడతాడు. ఆ పిమ్మట ఏమి జరుగుతుంది అనే దానిని గురించి ఇదివరకే తగినంతగా తెలియజేయడమైనది.
మన విధానంలో ఈ దశ అభ్యాసి తరచుగా సాధిస్తూ ఉంటాడు. అతనికది సంతోషాన్నిస్తుంది. దానిని అతడు మెచ్చుకోనారంభిస్తాడు. అది పైన తెలిపిన వృత్తంలోకి ప్రవేశించడంలో అతనికి సహాయపడుతుంది. అచట అతడు మనస్సు యొక్క ప్రశాంతతను అనుభూతి చెందనారంభిస్తాడు. దుఃఖాలుగా లేదా చివాట్లుగా బాహ్య రూపాన్ని కలిగి ఉండినట్టి ఇవన్నీ కేవలం తన బాగు కొరకే దిగివచ్చాయని అప్పుడు అతడు తెలుసుకోనారంభిస్తాడు. అవి కానుకలుగా వచ్చినప్పుడు మనకు అవి నిజంగా అమూల్యమైనవే. వాటిని కలిగి ఉన్నందుకు కలిగిన అమితానందం వలన వాటికి తన కృతజ్ఞతాభావాలను వ్యక్తపరిచేందుకు అతడు సహజంగానే సుముఖంగా ఉంటాడు. Thank you master. ధన్యవాదములు.